పాకిస్తాన్లోని కిరాణా హిల్స్ గురించి తెలుసుకుందాం. పాకిస్తాన్లోని కిరాణా హిల్స్ కథ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. పాకిస్తాన్లోని అణు స్థావరాలు ఇక్కడ ఉన్నట్లు గతంలో కథనాలు కూడా వచ్చాయి. కిరాణా కొండల్లోని దాడులు చేసినట్టు భారత్ తోసిపుచ్చింది వైమానిక దళం. కానీ దీని గురించి ఒకసారి తెలుసుకోవాలి. పాకిస్తాను తన అణు వార్ హెడ్లను పంజాబ్ ప్రావిన్స్లోని సర్గోదా జిల్లాలోని కిరాణా కొండల్లో దాచిందని గత ఇరవై సంవత్సరాల నుంచి వార్తలు వస్తూనే ఉన్నాయి. అంటే పాకిస్తాన్ తన అణు వార్ హెడ్లను పంజాబ్ ప్రావిన్స్లోని సర్గోదా జిల్లాలోని కిరాణా కొండలో దాచిందని గత ఇరవై సంవత్సరాల నుంచి మనం అనుకుంటూనే ఉన్నారు. ఈ కిరాణా ఇది ఈ కొండలు ఎలాగుంటాయంటే సర్గోదా ఎయిర్ బేస్కు రోడ్డు మార్గంలో కిరాణా హిల్స్, ఈ సర్గోదా ఎయిర్ బేస్ ఉంది కదా పాకిస్తాన్లోని పంజాబ్లోని, అక్కడ నుంచి కిరాణా కొండలు ఇరవై కిలోమీటర్లు దూరమే ఉంటుంది. కిరాణా రోడ్డు మార్గం ద్వారా ఎయిర్ బేస్ నుంచి రోడ్డు మార్గంలో కిరాణా హిల్స్ కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కుషాబ్ అణుక్షేత్రానికి అణు కేంద్రం డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అనమాట ఇది ఈ కిరాణా హిల్స్. అంటే అక్కడ దగ్గ దగ్గరలో air base Sargodha air base ఉంది, అలాగే కుషాన్ అణు కేంద్రం కూడా ఉందన్నమాట. ఇది కుషాన్ అణు కేంద్రం డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉంది, సర్గోదా ఎయిర్ బేస్ ఇరవై కిలోమీటర్లు ఉందన్నమాట. ఈ మధ్యలో కొండలు ఉన్నాయి. అణ్వాయుధంలో వాడే ప్లూటోనియం తయారీ కోసము నాలుగు భారజల రియాక్టర్లు కుషాబ్లో ఉన్నాయన్నమాట. ఈ కుషాబ్లోని అణు అణ్వాయుధాలు తాడే అణ్వాయుధాలు వాడే ప్లూటోనియం తయారీ కోసం నాలుగు భారజల రియాక్టర్లు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. వరల్డ్ న్యూక్లియర్ అసోసియేషన్ నివేదిక కూడా ఇదే ప్రా ఇదే విషయాన్ని వెల్లడించింది కూడాను. అరవై ఎనిమిది చదరపు కిలోమీటర్ విస్తీర్ణంలోని ఈ కొండ ప్రాంతంలోని, అంటే దాదాపుగా అరవై ఎనిమిది చదరపు కిలోమీటర్లు అంటే దాదాపుగా వెయ్యి వెయ్యి పది అంటే ఒక పదివేల ఎకరాల స్థలం అనమాట. ఈ పదివేల ఎకరాల స్థలం అంతా ఈ ఏరియాలోనే ఉంటుంది, కొండల్లోనే ఉంటుంది అనమాట. ముప్పై తొమ్మిది కిలోమీటర్ల పరిధిలో మిలిటరీ జోన్గా పాక్ ఏనాడు ప్రకటించింది. అంటే మొత్తంగా ఇది ఏరియా డెబ్బై చదరపు కిలోమీటర్లు విస్తీర్ణం ఉంటుంది. అందులో ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నుంచి నలభై కిలోమీటర్ల పరిధి పూరా పాక్ మిలిటరీ జోన్గా ఎప్పటి నుంచో ప్రకటించింది అనమాట. ఇక్కడ బహుళాంచెల రక్షణ వ్యవస్థ కూడా ఏర్పాటు చేసింది. ఇక్కడ స్పెషల్ వర్క్స్ శాఖ పది సొరంగాలను తవ్విందనమాట. ఇక్కడ స్పెషల్ వర్క్స్ ఉంటాయి కదా, పాకిస్తాన్ స్పెషల్ వర్క్స్ శాఖ పది సొరంగాలు తవ్వింది. పొరపాటున లోపల పేలులు జరిగినా, అంటే ఈ సొరంగాల లోపల పేలులు జరిగినా అవి సమీప జనవాసాల ప్రాణనష్టం జరగకుండా సొరంగాల గోడలను అత్యంత మందంగా నిర్మించారని భారత army retired colonel Vinayak Bhat ఎనిమిదేళ్ల క్రితం ఒక పత్రిక ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించారన్నమాట. అంటే ఇది ఎంత స్ట్రాంగ్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నదో వివరించడానికి భారత ఆర్మీ రిటైర్డ్ కర్నల్ వినాయక్ భట్ ఎనిమిదేళ్ల క్రితం ఒక పత్రిక ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా వెల్లడించారు మరి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో అది ఇది అనమాట. కానీ ఇలాంటి ఆపరేషన్ భారత్ సింధూర్ ఆపరేషన్ పేరిట వాయుసేన ఎక్కడ కొన్ని క్షిపణులను బాంబులు పడేసింది అనే సామాజిక మాధ్యమంలో వార్తలు వస్తున్నాయి. కానీ ఈ కొండల్లో పేర్లు వినిపించాయని కనిపించాయంటూ కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ప్రత్యక్షమయ్యాయి కూడా. అంటే ఈ కొండల్లో పేలుళ్ళు జరిగాయని, ఆ పేర్లు కనిపించాయని వినిపించాయని కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వస్తున్నాయి కూడాను. రక్షణ శాఖ పరిధిలోని అణు విభాగానికి సంబంధించిన స్థావరము ఈ కొండల్లో ఉందని కూడా తెలుస్తుంది. ఆపరేషన్ సింధూర్ కొనసాగింపులో భాగంగా పాకిస్తాన్ వైమానిక స్థావరంపై భారత్ దాడులు చేయడం మనకు అందరికీ తెలిసిందే. రావల్పిండి సమీపంలో నూర్ఖాన్ ఎయిర్ బేస్ పై క్షిపణులను దాడులు చేసింది. ఈ ఎయిర్ బేస్ అతి సమీపంలోని పాక్ స్ట్రాటజికల్ ప్లాన్స్ డివిజన్గా ఉందన్నమాట. పాక్ వార్ హెడ్లు నిర్వహణ బాధ్యతను ఇదే చూసుకుంటుంది. పాక్ స్ట్రాటజిక్ ప్లాన్స్ డివిజన్ అన్నమాట ఇది. ఇది పాక్ అణు వార్ హెడ్ల నిర్వహణ బాధ్యతను చూసుకున్నమాట. ఈ ఎయిర్ బేస్ పై దాడి చేసినప్పుడే స్ట్రాటజిక్ ప్లాన్ డివిజన్ పైన భారత్ దాడి చేసిందని వార్తలు కూడా వచ్చాయి. అదీగాక ముషారఫ్ ఎయిర్ బేస్ పైన కూడా భారత్ భారత్ దాడి చేసింది. ఈ ఈ బేస్ అడుగు భాగంలోనే అణు వార్ హెడ్ల నిర్వహణ కేంద్రం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అంటే ఈ బేసు ముషారఫ్ ఎయిర్ బేస్ కిందన అడుగు భాగంలోనే అణు వార్ హెడ్ల నిల్వ కేంద్రం కూడా ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. అలాగే సర్గోదా ఎయిర్ బేస్ రోడ్డు మార్గం కిరాణా హిల్స్ కూడా ఈ ప్రాంతంలోనే ఉన్నాయి. ఈ విధంగా అక్కడ ఉన్నాయన్నమాట. ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ కిరాణా హిల్స్ కొండ ప్రాంతం బాంబులు వేసిన వార్తలు భారత్ కూడా తోసిపుచ్చింది. పాకిస్తాన్ అణు స్థావరాల జోలికి వెళ్ళలేదని air operation director general air marshal A K Bharati స్పష్టం కూడా చేశారు. ఆ కొండల్లో అణుస్థావరం ఉన్నట్లు మాకైతే తెలియదు, ఇప్పుడు మీరు చెప్తేనే తెలిసింది, రహస్యం చెప్పినందుకు thank you అని ఏకే భారతి సరదాగా మాట్లాడారన్నమాట. ఆ తర్వాత సీరియస్గా సమాధానం చెప్తూ పాక్ స్థావరాలపై భారత్ ఎలాంటి దాడులు చేయలేదు, ముఖ్యంగా మీరు చెబుతున్న కిరాణా న్యూక్లియర్ బేస్పై బాంబులు వేయలేదు అని మీడియాతో చెప్పారు. ఏకే భారతి కూడా ఈ విధంగా చెప్పారు. ఈ నేపథ్యంలోనే కిరాణా కొండల గురించి చర్చ మొదలైంది. పాకిస్తాన్ భద్రంగా ఉన్నాయా, వాటిపై నిజంగా భారత్ దాడులు చేసిందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో కిరాణా హిల్స్ విశేషాలు మనం తెలుసుకోవాలి. అలాగే ఈ హిల్స్ కూడాను చాలా పకడ్బందీగా ఉన్నాయన్నమాట. అలాగే పాకిస్తాన్ సరుకు రవాణా విమానంలో సైనిక సాగును తమ సరఫరా చేసామంటూ వస్తున్న వార్తను కూడా చైనా ఖండించింది. ఇటువంటి వదంతులు వ్యాప్తి చేసే వారిపై కఠినంగా చర్యలు తీసుకోవడం కూడా హెచ్చరించిందన్నమాట. జియాన్ why twenty రకం విమానంలో పెద్ద మొత్తంలో సామగ్రిని పాకిస్తాన్ తరలించినట్టు వార్తలు కూడా వచ్చాయన్నమాట. ఇండియన్ ఇంటర్నెట్ చట్టానికి అతీతం కాదు, సైనిక బంధమైన వదంతులు అసత్యాలు వ్యాపారం చేస్తే శిక్షిస్తామని పాక్ భారత కాల విరమణ అంగీకారం కుదిరాక చెప్తున్నారన్నమాట. ఇప్పుడు పాక్ ఆయుధ సామగ్రి వ్యవస్థలు ఏకంగా ఎనభై ఏడు శాతం చైనా నుంచి కొనుగోలు చేసినవే అని Stockholm International Peace Research Institute కూడా తెలుపుతుంది. ఈ విధంగా కిరాణా హిల్స్ కథ గురించి తెలుసుకోవాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.